Hi guys, welcome back to my channel. ఏంటి ఏదో చేస్తుంది అనుకుంటున్నారా? సో ఈరోజు అయితే శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం కదా. సో అందుకని చెప్పేసి ముందు 2 శుక్రవారాలు నాకు కుదరలేదన్నమాట దీపం పెట్టుకోవడానికి. సో అందుకని చెప్పేసి ఇంకా ఇది చివరి వారం అని చెప్పేసి దీపం పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం అయితే ప్రిపేర్ చేసిన. సో నాకైతే ఈ వ్రతాలు ఇవన్నీ చేయరాదనమాట. సో ఎవరైనా చెప్పేటోళ్ళు ఉంటే చేస్తామేమో కానీ ఈ పిల్లలతో ఇవన్నీ అసలు కుదరవన్నమాట. సో అందుకని చెప్పేసి ఏదో నాకు తోచినట్టు నేనైతే లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకున్నాను అనమాట. సో ప్రతి శుక్రవారం అయితే మేమైతే మామూలుగా జాన్పట్ సైదులకి అయితే దీపం పెడతాము. కానీ ఇంకా ఈసారి ఖచ్చితంగా ఇది చివరి శుక్రవారం అని చెప్పేసి లక్ష్మీదేవికి అయితే నైవేద్యం చేసి ఇంకా పూజ చేసుకున్నాను అనమాట లక్ష్మీదేవికి. సో ఫైనల్గా నా పూజ అయితే ఇంట్లో ఇలా జరిగింది. ఇంతకుముందుకు ఇవన్నీ ఏమీ తెలియదు అనమాట. శ్రావణ మాసం, ఆషాఢ మాసంలో చేసే పూజలు ఇవన్నీ ఏమీ తెలియదు అసలు. సో మెల్లమెల్లగా నేర్చుకుంటూ ఉన్నాను. నాకు తెలుసు నాలాంటి వాళ్ళు చాలామందే ఉంటారు ఈ జనరేషన్లో. సో తప్పదు, మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా అన్నీ నేర్చుకోవాలి. యాక్చువల్గా చెప్పాలంటే నా మ్యారేజ్ అయిన కొత్తలో నాకు అసలు కనీసం దీపం కూడా సరిగా పెట్టరాకపోయేది అనమాట. ఇప్పుడు అన్నీ నేర్చుకుంటున్నాను అండ్ కొన్ని నేర్చుకున్నాను కూడా, ఇంకా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ వరలక్ష్మి పూజ నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో ఉండడానికి చేస్తారని తెలిసి ఈరోజు మహాలక్ష్మికి అయితే పూజ చేసుకున్నాను అనమాట. మనకు పెద్దగా కోరికలు ఏముంటాయి, ఇంకా మంచిగా సౌభాగ్యంతో ఉండాలి, ఉన్నంతలో హ్యాపీగా ఉండాలన్న కోరికలు తప్ప ఇంకేముంటాయి చెప్పండి. నాకైతే ఇంతకు మించిన పెద్ద కోరికలు అయితే ఇంకేమీ లేవు.
మా ఇంట్లో మామూలుగా దీపం పెట్టుకొని అక్క రథం చేస్తుంటే హెల్ప్ చేయడానికి వచ్చిన. మనకి రథాలు ఇవన్నీ అంటే చెప్పేటోళ్ళు ఉంటే చేస్తాం, కానీ ఇక మనకంత వల్ల కాదని చెప్పి అక్కకి హెల్ప్ చేద్దామని అన్న వచ్చిన.
ఇంకా మా చిన్న తల్లి నన్ను డిస్టర్బ్ చేస్తుందని చెప్పేసి దేవుడికి చేసిన ప్రసాదంలో నుంచి ఒక గారె తీసి మా చిన్న తల్లికి అయితే ఇచ్చింది. సో నేనైతే కలశం అయితే అలా రెడీ చేసిన. అక్క చెప్తూ ఉంది, నేను ఇంకా అన్నీ చేస్తూ ఉన్నాను అనమాట. ఏదో మనం ఎలాగో చేయం, కనీసం రథాలు చేసే వాళ్ళకన్నా ఏదో కొంచెం మనం హెల్ప్ చేద్దామని చెప్పేసి వచ్చిన అనమాట. ఇంకా ఇప్పుడు చూడండి మన పనితనం ఎలా ఉంటుందో ఒకసారి చూసి ఆనందించండి.
పద్మకి చూడు, ఇట్లనేనా?
ఇట్లనే పెట్టు కానీ ఇట్లా కొంచెం మంచిగా
ఇట్లా బుట్ల
కాదు, ఇలా మంచిగా ఇట్లా పెట్టాలా. తిలకం అంటే ఇట్లా పెట్టాలా. ఇట్లా పెట్టి మళ్ళీ ఇక్కడ ఒక బొట్టు పెట్టాలి ఇట్లా.
అట్లా ఉంటుంది అనమాట మన పనితనం. సో కొబ్బరికాయ మీద కళ్యాణ తిలకం లాగా పెట్టాలంట, నేనేమో ఇట్లా మంచిగా నామం పెట్టినట్టు పెట్టిన.
ఇట్లా పెట్టాలంట, మనకేం తెలియదు అనమాట. సో పెట్టాలి.
అందుకే ముందు ఫస్ట్ అన్నీ నేర్చుకున్న తర్వాత ట్రై చేద్దాం ఫ్యూచర్లో.
ఇంకా నేనేమో అన్నీ కూర్చొని చేసే పనులన్నీ చేస్తున్నాను అనమాట. వచ్చి కూర్చున్నా, ఇంకా అన్నీ ఇంకా కూర్చునే పనులే ఉన్నాయి నాకు. ఇంకా వంటలన్నీ అక్క రెడీ చేసింది, అంటే అది నైవేద్యాలు. నేను ఇంకా అంటే ఎట్లాగో కూర్చున్నా కదా అని చెప్పేసి కుందులు తూడ్చి ఇంకా కంకణాలు రెడీ చేసి ఇంకా ఏమంటే కలసం కూడా రెడీ చేస్తున్నా. అంటే అక్క చెప్తూ ఉంది, నేను చేస్తూ ఉన్నాను, నాకు కూడా అంతగా తెలియదు. ఈ కలసం మీద జాకెట్ బ్లౌజ్ పీస్ ఎట్లా పెట్టాలనేది లాస్ట్ టైం నేర్చుకున్నా. నాకు కూడా ఒక అయ్యగారు అంటే గణపతిని పెట్టినప్పుడు అయ్యగారు ఎట్లా పెట్టాలని చూపించిన అనమాట. సో అట్లా నేర్చుకున్నా. సో ఈ బ్లౌజ్ పీస్ ఏమో అక్క వాళ్ళది. ఇంకా నేను అంటే నేను కూడా దేవుడికి పెడదామని చెప్పేసి ఒక బ్లౌజ్ పీస్ తెచ్చిన. నేను మామూలుగా ప్లేట్లో పెట్టి పెడదాం అనుకున్నా. అక్క ఉండి అట్లా ఏం లేదు, నా బ్లౌజ్ పీస్ పైన పెట్టేసేయి, ఇప్పుడు కలసంకి ఎట్లా రెడీ చేసినావో అట్లనే రెడీ చేసి పెట్టేసేయి అని చెప్పేసి అన్నది. ఇంకా సరే అని పెట్టిన. కొంతమంది అందరు అట్లా ఉండరు, నా పూజ నా దేవుడు అన్నీ నాకే దక్కాలి అన్నట్టు ఉంటారు. కానీ అక్క అట్లా మనసులో అట్లాంటిది ఏది పెట్టుకోకుండా నన్ను కూడా నా బ్లౌజ్ పీస్ కూడా కలసం మీదే పెట్టించింది అనమాట. సో ఎందుకంటే మనం పూజ చేసేది కలసానికే కాబట్టి మంచిగా కలసం మీద పెడితే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి నా బ్లౌజ్ పీస్ కూడా కలసం మీదనే పెట్టించింది. ఇంకా ఫైనల్గా నేనైతే కలసంని అయితే మంచిగా రెడీ చేసిన, అంటే నాకు తోచినట్టు నేనైతే మంచిగా రెడీ చేసిన. ఇంకా కలసం బ్లౌజ్ పీస్కి ఇంకా మనం కలసం పైన ఏమేమి వేసినామో వాటన్నిటి కూడా బొట్లు పెట్టాలి. సో సేమ్ ఇంకా మనం పెళ్లి కూతుర్ని ఎలా రెడీ చేస్తామో అంత మంచిగా గాజులు పూలు అన్నీ వేసి కలసానికైతే మంచిగా రెడీ చేయాలి. ఇంకా అది తెలుసు కదా పతిమాల. ఇంకా నేనైతే కలసంని మంచిగా నీట్గా రెడీ చేసిన. ఇంకా ప్లేట్లో గౌరమ్మని కూడా కలిపి పెట్టేసిన, గౌరమ్మని ఇంకా వినాయకుడిని కూడా కలిపి పెట్టిన. అక్క తీసుకెళ్ళి ఇంకా దేవుడి గదిలో పెట్టింది. అక్క వాళ్ళ ఇంట్లో ఇత్తడి లక్ష్మీదేవి రూపాలు అయితే ఉన్నాయి. ఇలా రూపాలు లేని వాళ్ళు నేను అంటే ఇంట్లో నేను చేశాను కదా, పటం ఉన్న లక్ష్మీదేవి పటం ఉన్న పటానికి కూడా చేసుకోవచ్చు అనమాట.
దద్దోజనం, పెరుగన్నము, పరమాన్నం, బెల్లమన్నము చేసిన, పులిహోర, ముద్దపప్పు. అమ్మవారికి చాలా ఇష్టం ముద్దపప్పు అంటే. పెసరగారెలు చేసినాను, అమ్మవారికి చాలా ఇష్టం. కాకపోతే ఈసారి పూజం బోనాలు అయితే నేను చేయలేదు, కొంచెం జ్వరం వచ్చింది కాబట్టి. వచ్చే సోమవారం కృష్ణాష్టమికి చేసి మీకు పెడతాం. అదొక్కటి ఈసారి మిస్ అయిపోయింది నాకు. వైట్ రైస్ కుక్కర్లోనే ఉంది.
వైట్ రైస్ విత్ పప్పు.
వైట్ రైస్ ఇస్తే పప్పు.
అక్క ఇప్పుడు దేవుడికైతే అభిషేకం చేస్తుంది చూడండి.
ఓం లక్ష్మీదేవి నమః, ఓం లక్ష్మీదేవి నమః, ఓం నారాయణీనాయ నమః, ఓం శ్రీ వైష్ణవిదేవి నమః, ఓం శ్రీ విష్ణు మహాదేవి నమః, ఓం శ్రీం హైం హ్రీం క్రీం ఓం.
వ్రతం అనగానే అయ్యగారిని పిలిచి చేస్తుంది అనుకుంటున్నారేమో, అయ్యగారు ఏం లేరండి. మనకు తోచినంతలో మనకు తెలిసినట్టుగా అమ్మవారికి మనం మనస్ఫూర్తిగా కూడా వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు. అక్క అయితే ప్రతిసారి ఇలాగే చేస్తుంది. ఎవరికైనా ఈ పద్ధతిలో ఏదైనా మిస్టేక్ అనిపిస్తే కూడా చెప్పొచ్చండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ టైం మార్చుకోవడానికి ట్రై చేస్తుంది. ఎవరికైనా పూజ చేసేటప్పుడు తెలియకపోతే చెప్పడంలో తప్పేం లేదు. మేము కూడా దాన్ని అంటే కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాం, కానీ మా కామెంట్ ఇట్లా పెట్టిరు అట్లా పెట్టిరు అని ఏం ఫీల్ కాము. యాక్చువల్గా నేను అక్కకి హెల్ప్ చేద్దామనే వచ్చిన, కానీ తనతో పాటు నన్ను కూడా కుంకుమార్చన చేయించింది అనమాట. నేను అలా కుంకుమార్చన చేయడంతో నేను కూడా ఈసారి వరలక్ష్మి వ్రతం చేసినంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో మనకి కొన్ని కొన్ని అనుభూతులు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటాయి. సో మనం ఏదైతే అమ్మవారికి కుంకుమార్చన చేసినామో అదే కుంకుమ తీసుకొని కొంచెం నుదుటిన పెట్టుకోవాలి. సో అక్క నాకు పెట్టింది, నేను అక్కకు పెట్టిన. ఇంతటితో కుంకుమార్చన అయితే అయిపోయింది.
మొక్కుకో జేజన్ మొక్కు.
మంచిగా చదువు రావాలి దుర్గో. నాకు ఈరోజు మా దేవునికి ఒక పూర్ణం పూర్ణలు ఒక్కటే తక్కువైనాయి. వచ్చే వారం కృష్ణాష్టమికి కంపల్సరీ పూర్ణం పూర్ణం పెట్టేసి మా కృష్ణుడికి కూడా వచ్చే వారం పూర్ణం పూర్ణం పెడతాం. వైట్ రైస్ విద్య గారెలు అయితే చేసిన, పెసర గారెలు అమ్మవారికి చాలా ఇష్టం గారెలు అంటే. శనగలు కూడా చేసిన, మర్చిపోయినా. అమ్మవారికి ముద్దపప్పు అన్నమన్నా చాలా ఇష్టం అమ్మవారికి. ఎంత హ్యాపీగా ఉందో. పోయిన శుక్రవారం అయితే అమ్మవారికి పూజ చేసుకోలేకపోయినానని చాలా బాధపడినా నేను. పప్పు వీటి మీదనే అయినా విద్య?
అన్నం మీద పెట్టేసి.
పరమాన్నం పెట్టినాను కదా,
ఇటు సైడ్కి రాదక్క కొంచెం
ఇక్కడ పెట్టినా, ఇక్కడ.
ఇటు సైడ్, ఇటు సైడ్. దేవుడికి నైవేద్యం అరిటాకులో పెడితేనే మనకు చాలా సంతృప్తిగా ఉంటుంది. తులసమ్మ కూడా పెట్టుకోవాలక్క? తులసమ్మ అంటే ఏమో అనుకున్నారు, ఇంట్లో ఉండే తులసి కోటకే నైవేద్యం అన్నమాట. అక్క వాళ్ళు గడపకు కూడా ఇలా హారతిస్తూ ఉంటారనమాట. నేను అప్పట్లో అనుకునేదాన్ని ఎందుకు ఇట్లా చేస్తారని. తర్వాత అక్కని అడిగి తెలుసుకున్న, గడప కూడా లక్ష్మీదేవితో సమానం అంట. సో గడపకు కూడా మనం పూజ చేసేటప్పుడు హారతి ఇవ్వాలి, అప్పుడే మనకు కూడా కొంచెం తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. కొబ్బరికాయ కొట్టి ఇంకా అమ్మవారికి అయితే మంగళహారతి ఇస్తున్నాము. దేవుడికి హారతి ఇచ్చి అయిపోగానే నా చిట్టి తల్లి అయితే ఎదురొచ్చి మరీ హారతి అయితే తీసుకుంటుంది. నిజంగా చెప్పాలంటే అక్క వాళ్ళు ఈరోజు మా పాపనైతే సేమ్ లక్ష్మీదేవి లాగానే ట్రీట్ చేశారనమాట. అమ్మవారి కంటే ముందే మా పాపకైతే నైవేద్యం పెట్టారు. అదేంటక్క దేవుడికి పెట్టే ముందుకే పాపకి ఇచ్చావంటే, చిన్నపిల్లలు దేవుడితో సమానం, సాక్షాత్తు ఆ మహాలక్ష్మి వచ్చి నన్ను ప్రసాదం అడిగినట్టు అనిపించిందమ్మ, దాంట్లో తప్పేముంది, తప్పేం లేదు అంది.
త్రిపుర సుందరి వీళ్ళిద్దరు 3 ఏళ్ళ నుంచి మా ఇంటికి వస్తున్నాను, పసుపు పెట్టలేదు, ఒట్టి వాయనం ఒకటే ఇచ్చి పంపించిన. అందరూ మాతాశ్రీలు వాళ్ళు చెప్పేవాళ్ళు ఏమంటే పని చేసుకునే వాళ్ళకే మనం పసుపు పెట్టాలంట, వాళ్ళే గౌరీమాతలంట. మనం ఉన్న వాళ్ళకే పసుపు పెట్టాలనేది లేదంట. అంత మిద్దెలు బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి మనం పసుపు పెట్టేది, ఎవరైనా కానీ వాళ్ళు గౌరీమాతతోటి సమానం అంట, లక్ష్మీదేవులు వాళ్ళేనంట. ఎప్పుడో నా పెళ్ళి కాకముందు నేను పెట్టినాను పసుపు. నా పెళ్ళి కాకముందు అందరికీ మా ఇంటికాడ బ్రాహ్మణ్స్ ఉండేటోళ్ళు, వాళ్ళ ఇల్లు వరలక్ష్మి వ్రతం చేసుకునేటోళ్ళు మంచిగా. అందరికి నేనే పెట్టినాను పెళ్ళి కాకముందు. ఏమి పెళ్ళి పిల్లలు పెళ్ళి కాని పిల్లలకి మన వాళ్ళ చేతితోటి ఇలా పని పసుపు పెట్టే కార్యక్రమం చేపియాలి. మంచి భర్తలు వస్తారు. కొట్టినా తిట్టినా కానీ వాడు మంచోడు ఉండాలి. భార్య అందు కనికరం దయ కలిగే వ్యక్తి ఉండాలి. ఎదురింటోళ్ళు కూడా పిలిచి పెట్టవచ్చు, వాళ్ళకే పెట్టాలంట విద్య పని. పసుపు అంట వాళ్ళేనంట. మనం వాళ్ళు ఎలా ఉన్నారు అనేది మనం చూడకూడదంట.
మా చిన్న తల్లి, మా లక్ష్మీదేవి, మా గౌరీమాత, మా బాలా త్రిపుర సుందరి తెలుసా? నువ్వెవరివి? నువ్వెవరివి?
కాంగ్రెస్.
బంగారు.
కాంగ్రెస్.
బంగారం నువ్వు. నువ్వు బంగారం. ఓ కింద పడుతావు.
అక్క అయితే ఇంకా నాకు పసుపు కుంకుమలు ఇచ్చి వాయనం ఇచ్చింది. నాతో పాటు నా చిట్టి తల్లి కూడా వాయనం తీసుకుంది ఈసారి.
ఇస్తినమ్మా వాయనం, ఇస్తినమ్మా వాయనం, ఇస్తినమ్మా వాయనం.
పుచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటే.
మా ఇంటికి ఎవరొచ్చురు?
సాక్షాత్తు వరమహాలక్ష్మి.
అవునా? మా అట్లనే పూలు కురిపియాలి మాకు. కదా చిన్ను?
చిన్ను పడుతుంది, పట్టుకో చిన్ను,
మా చిన్నదేవి బాలా త్రిపురదేవి. మా గుండు మంచిగా చదువుల తల్లి కావాలి. ఏమైతా?
పట్టుకో పట్టుకో.
ఇస్తినమ్మా వాయనము, ఇస్తినమ్మా వాయనము, ఇస్తినమ్మా వాయనము.
పుచ్చుకుంటేనమ్మ వాయనము, పుచ్చుకుంటేనమ్మ వాయనము, పుచ్చుకుంటేనమ్మ వాయనము.
మా ఇంటికి ఎవరొచ్చరు?
సాక్షాత్తు వరమహాలక్ష్మి.
నిజంగా మా సాక్షాత్ వరలక్ష్మీదేవి వచ్చింది మా ఇంటికి కదా. బాలా త్రిపురదేవి సుందరి వచ్చింది మా ఇంటికి. నాకు అక్షింతలే. చేస్తావా?
మళ్ళీ వేస్తావా?
మళ్ళీ వస్తుందని నా నడుములు ఆగిపోతాయి. ఓం శ్రీ లక్ష్మీదేవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈ చేత పెట్టాలా?
ఇది ఏంది?
ఇక్కడ పెట్టాలా?
ఏమని ఆశీర్వదిస్తున్నావు అన్నయ్య?
ఏమో నన్ను బాగా చూసుకుంటే అదే చాలు ఇంకా.
దీర్ఘ సుమంగళి భవ అని దీవించాలి.
దీర్ఘ సుమంగళి భవ, అష్టైశ్వర్య. అమ్మ బాల మహిళా సుందరి మహిమలకు మాది ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించు తల్లి.
పడిచిన అంకుల్కి అక్షింతలే. జాగ్రత్త జాగ్రత్త. అంకుల్కి అంకుల్కి పట్టు.
అది లెక్క. ఇంకోసారి వేస్తావా?
అమ్మా.
ఇంకోసారి అనుకోండి.
మంచి మంచి కొడుతున్నావా వేస్తున్నావా?
రెండు చేస్తుంది.
ఇంతటితో మా వరమహాలక్ష్మి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
మంచిగా ఉంటే పెడతాం.
ప్రతి సంవత్సరం అక్క దగ్గరనే చేస్తున్నా, ఫ్యూచర్లో నేను కూడా చేయాలని అనుకుంటున్నా. ఎప్పుడైతే చూడాలి ఇంకా.
అంతా మన ఓపిక బట్టి అమ్మవారు మనకి శక్తి ధైర్యం ఇస్తే వాటన్నిటి కూడా జరిగిపోతూ ఉంటాయి. జై శ్రీ లక్ష్మీదేవి నమః.
అక్క అయితే ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళని కూడా పిలిచి పసుపు కుంకుమలు ఇచ్చి వాయనం అయితే ఇచ్చిందండి.
ఇస్తినమ్మా వాయినం, ఇస్తినమ్మా వాయినం, ఇస్తినమ్మా వాయినం.
తీసుకుంటున్నామా వాయనం, తీసుకుంటున్నామా వాయనం, తీసుకుంటున్నామా వాయనం.
మంచిదమ్మా.
పూజ అయిపోయి ఇంటికి వచ్చేసరికి మా ఆయన అయితే లేడు. ఇంకా మా ఆయనకు ఫోన్ చేసి మరీ రప్పించుకొని అక్షింతలు అయితే వేయించుకున్నాను. మా ఆయనను ఆశీర్వదించమంటే ఏమంటున్నాడంటే, జీవితాంతం నా కాళ్ళ దగ్గర నా పాద సేవ చేసుకుంటూ ఉండు అని ఆశీర్వదిస్తున్నాడు. అట్లుంటుంది ఇలా తోటిగా. ఏదో అలా ఫన్నీగానే అన్నాడు. అసలు యాక్చువల్గా ఆయన వాయిస్ తోటి వినిపిద్దాం అనుకున్నా, కూలర్ సౌండ్ వల్ల వినిపించట్లేదు. సో అందుకని నేనే చెప్పిన.
ఇప్పుడే ఒక్క పొద్దునైతే విడిచి పద్మక్క ప్రసాదం పెట్టించింది. ప్రసాదాలన్నీ కూర్చొని తింటున్నాం మేము. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Love you all.